మన అందరి కోసం మన తెలుగు న్యూస్.
చేస్తున్నాము. అందులో భాగంగా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మునపటిలాగా తొంభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వము, పది శాతం రాష్ట్ర ప్రభుత్వము భరించేది. దాన్ని తొలగిస్తూ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము, ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం అరవై శాతం భరిస్తుంది, నలభై శాతము రాష్ట్రం భరించాలనే నిబంధన పెట్టింది. ఈ నిబంధన వల్ల ఈ పథకము నీరు గారిపోతుందనే ఒక ఆవేదనతో ప్రజల కోసము మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాము. మా ముఖ్యమైన డిమాండ్ రెండే. ఒకటి, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని యథావిధంగా కొనసాగిస్తూ ఎప్పటిలాగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న తొంభై శాతం నిధులు ఇచ్చి కేవలం పది శాతం మాత్రము రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పెడితే అది ఈ పథకము నిర్విరామంగా కొనసాగుతుంది. అదే ఈ కొత్త పథకం వల్ల, వీళ్ళు కొత్తగా తెచ్చిన ఈ నిబంధనల వల్ల ఈ పథకం నీరు గారిపోతుందనే భయాందోళనతో మేము దేశవ్యాప్తంగా మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నిరసన కార్యక్రమాలు ఈరోజు జరిగింది.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కొనసాగించాలా? ఈ రాష్ట్రంలో ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కొనసాగుతా ఉందో ఆ పథకాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం ఈ బీజేపీ ప్రభుత్వం మరియు ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం చేస్తా ఉందని చెప్పేసి సందర్భంగా ఈ యొక్క అన్నమయ్య జిల్లా కేంద్రమైనటువంటి మదనపల్లి పట్టణంలో నిరసన కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకత్వం, జిల్లా అధ్యక్షుడు గాజుల గాజుల భాస్కర్ అన్న మరియు నియోజకవర్గ అభ్యర్థులు అందరూ కూడా వచ్చి ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. ఈ యొక్క వేదిక నుంచి ఈ ప్రభుత్వాలకు ఒకటే తెలియజేస్తున్నాం. ఈ యొక్క జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేదల కోసం ప్రవేశపెట్టినటువంటి పథకాన్ని బీజేపీ ప్రభుత్వం ఎందుకోసం దీన్ని రద్దు చేస్తా ఉంది, ఎందుకోసం నిధులు దీనికి ఆపేస్తా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క వేదిక నుంచి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి, ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రభుత్వాన్ని యథాతథంగా కొనసాగించకపోతే భవిష్యత్తులో తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. పేద ప్రజలు తిరుగుబాటేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా మీ యొక్క పార్టీకి భవిష్యత్తులో పుట్టగతులు ఉండవని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకోసమంటే ఈ యొక్క పేద ప్రజల నుంచి ఒక్కసారి తిరుగుబాటు మొదలైందంటే భవిష్యత్తులో మీరు ఎన్నో రాష్ట్రాల్లో చూశారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అందుకే తగ్గట్టుగానే మీకు జవాబు ఇస్తారు భవిష్యత్ ఎలక్షన్లో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే పేదలకి డైరెక్ట్ గా ఉపయోగపడేటువంటి పథకం ఏదైతే ఉందో జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని దాన్ని కొనసాగించాలా. ఇది కొనసాగించే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి నాయకత్వం మేమందరూ కూడా నిరసన తెలియజేస్తూ భవిష్యత్తు పక్ష ప్రత్యక్ష పోరాటాలకు కూడా సిద్ధమవుతామని చెప్పేసి కూడా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నా నమస్కారం. నా పేరు Balireddy Somasekhar Reddy, Pileru Congress party incharge. ఈరోజు ఈ నిరసన కార్యక్రమం మదనపల్లి జిల్లా కేంద్రంగా నిరసన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తరఫున మా డీసీసీ గారి ఆధ్వర్యంలో మేము చేస్తున్నాం ఈ నిరసన కార్యక్రమాన్ని. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రెండు వేల ఆరులో మా కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేసింది. దేని కొరకు అమలు చేసిందంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో నిరుపేదలు ఉన్నారు. ఇలా జీవనాధారం వచ్చేసి వ్యవసాయం. ఈ వ్యవసాయంలో ఈ కరువు ప్రాంతం కాబట్టి రాయలసీమ నీరు లేక పంటలు పండక అటు చెన్నైయో ఇటు హైదరాబాదో ఇటు బెంగళూరు వలసపోయి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని వాళ్ళ జీవితాన్ని చాలా అప్పుల పాలు చేసుకున్న ఉద్దేశంతో, అదేవిధంగా దేశంలో ఇట్లాంటి చాలా ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి రెండు వేల పదహారులో ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించింది. ఈ ఉపాధి హామీ పథకం వల్ల ఒక సంవత్సరానికి వంద రోజులు పని కల్పించడం వల్ల పేదలకు మినిమం వాళ్ళ భరోసా కల్పించింది. అది వాళ్ళ హక్కుగా, రాజ్యాంగం ఇచ్చిన హక్కుగా. దీన్ని దీనివల్ల రెండు వేల ఆరు నుంచి ఇప్పటి వరకు తొంభై శాతం మంది తొంభై శాతం ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఉపయోగించుకున్నారు, వాళ్ళకు లబ్ధి పొందింది. అదేవిధంగా అరవై రెండు శాతం మహిళలకు ఈ ఉపాధి హామీ పథకం వల్ల వాళ్ళ జీవితాల్లో వెలుగునిచ్చింది. ఇలాంటి గొప్ప పథకాన్ని కేవలం ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీ అన్న పేరు మార్చాలన్న దురుద్దేశంతో ఈ విధంగా మార్చుతున్నారు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకమే కాకుండా దాంట్లో విధి విధానాలు కూడా మారుస్తున్నారు. దీనివల్ల ఎక్కువగా నష్టపోయేది ఎస్సీ ఎస్టీ బీసీలు, మహిళలు, నిరుపేద అదే కూలీ కూలీలు. కాబట్టి వారి తరపున మేము అదే మేము ఈ నిరసన కార్యక్రమం అదే అమలు అదే చేస్తున్నాం. ఏ విధంగా అయితే బీజేపీ ప్రభుత్వం వ్యవసాయ చట్టాలని మూడు చట్టాలు వెనక్కు తీసుకునిందో, మేము ఇదే విధంగా ఈ ఉపాధి హామీ పథక విధి విధానాలు మార్చకుండా యథావిధిగా కొనసాగించేంత వరకు ఈ నిరహ ఈ నిరసన దీక్ష రోజు రోజుకు ఉధృతం చేస్తాం అనేసి బీజేపీ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. జై.
ఈరోజు మదనపల్లి జిఆర్టీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో సీనియర్ సిటిజన్ సమావేశము నిర్వహిస్తున్నాము. ఈ శుభ సందర్భంలో మన మదనపల్లి వాసి బీటీ కాలేజీ మాజీ విద్యార్థి అయినటువంటి మా నరేష్ గారు మన స్కూల్ లైఫ్ అనేటువంటి చలనచిత్రంలో విలన్గా యాక్ట్ చేసినారు. చిన్న వయసులో మంచి భవిష్యత్తు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. అంతేకాకుండా ఈ ఈయన చాలా షార్ట్ ఫిలిమ్స్లో నటించున్నారు. స్టూడెంట్ లైఫ్లో కూడా లీడర్గా ఈ మదనపల్లి జిల్లా సాధన సమితిలో ఆరు వందల ముప్పై మూడు రోజులు ఈ యొక్క సాధనా సమితిలో పాల్గొని.
ఏడు కేసులు నమోదించారు సార్.
మొట్టమొదటిసారిగా మదనపల్లిలో ప్రజా చైతన్య స్రవంతి అనే ఒక సంస్థను స్థాపించి ఆ సంస్థ కింద షార్ట్ ఫిల్మ్స్ తీయాలనే అభిప్రాయంతో దాదాపు ఇప్పటికి పది షార్ట్ ఫిల్మ్స్ తీయడం జరిగింది. దాంట్లో నేను ప్రొడ్యూసర్గా, నటుడిగా కూడా కొన్ని షార్ట్ ఫిల్మ్స్ చేయడం జరిగింది. మదనపల్లిలో మొట్టమొదటిసారిగా షార్ట్ ఫిల్మ్స్ అనేవి బాగా విజయం అవుతుందనే ధైర్యం కూడా మాకు ఉంది. తర్వాత ఇప్పుడు ఈ అబ్బాయి లేటెస్ట్గా school school life school life movie అనే దాంట్లో విలన్గా చేసినాడు. బాగా వయసు, చిన్న వయసు, ఇంకా ఎంతో భవిష్యత్తు ఉంది. ఇంకా ఎన్నో మంచి మంచి సినిమాల్లో ఈయన చేసి మదనపల్లికి మంచి పేరు తీసుకుని రావాలని మేమందరూ సీనియర్ సిటిజన్ తరఫున ఆకాంక్షిస్తున్నాము. సెలవు తీసుకుంటాం.
ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఆరు. సో నా పేరు నరేష్ టిట్లాబాయ్, మన మదనపల్లి బీటీ కళాశాల పూర్వపు విద్యార్థిని. సో ముఖ్యంగా మన మదనపల్లిలో స్కూల్ లైఫ్ అనే మూవీని వీక్షించి నాలో ఉన్నటువంటి నటనని వీళ్ళకు బాగా నచ్చిన తర్వాత ముఖ్యంగా మన మదనపల్లి సీనియర్ సిటిజన్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో నాకు సన్మాన కార్యక్రమం చేయడం చాలా గర్వకారణం, ధన్యుడిని. ముఖ్యంగా ఈ యొక్క ప్రస్తావన అనేది దగ్గరలోనే ఓటీటీ ఫిలిమ్స్ అయిపోయాయి, యూట్యూబ్ థియేటర్ అయిపోయినాయి, అదేవిధంగా థియేటర్స్ మూవీస్లు కూడా చేసేదానికి ఆపర్చునిటీ వచ్చింది, చేస్తున్నాను. సో సీరియల్స్లోన సినిమాలోన మంచి నటుడిగా భవిష్యత్తులో వెండితెరపైకి మంచి నటన చాతుర్యాన్ని, నాలో ఉన్నటువంటి కళని వెండితెర వైపుగా నేను చూపించగలిగి మీలాంటి ఆదరణ ఉండగలిగితే భవిష్యత్తులో ఇంకా మంచి సోపానాలుగా ఎదుగుతానని కోరుకుంటాను. ముఖ్యంగా thank you so much everybody, thank you so much.
తిరుగుబాటు ఎందుకనేది మనందరికీ తెలుసు. మన దే మన దేశంలో ఉండే సైనికులు బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఉండేవాళ్ళు తిరగబడ్డారు వాళ్ళ యొక్క పాలనకు వ్యతిరేకంగా. ఆ దానికి నాంది పలికి వచ్చేసరికి ఈ మొత్తం కాలంలో ఇలాంటి వాళ్ళు తిరుగుబాటు చేసిన తర్వాత అల్లూరి ఈయన వారసులుగా అల్లూరి సీతారామరాజు గాని, భగత్ సింగ్ గాని, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గాని వీళ్ళందరికీ ప్రా ఈయన రక్తంలో నుంచి పుట్టిన వ్యక్తులు వీళ్ళంతా. ఆ టైంలో కన్ఫామ్ కాలేదు. అయితే సైరా నరసింహారెడ్డిని పట్టుకొని ఆ యుద్ధంలో నలభై ఆరులో బహిరంగంగా వేలాది మంది సమక్షంలో ఉరి తీసేశారు. భారతీయులందరినీ భయపెట్టాల బ్రిటిష్ వాళ్ళని. ఉరి తీసిన తర్వాత ఆ తిరుగుబాటు అనేది మన సిపాయిల తిరుగుబాటుకు నాంది పలికింది. బ్రిటిష్ కాలంలో ఉండే సిపాయిలు మన దేశంలో ఉండే భారతీయ
పీ పీలేరు మాజీ సైనికుల అధ్యక్షుడిగా కెప్టెన్ టి రెడ్డప్పరెడ్డి గారు మన జిల్లా సైనిక సమ్మేళనంగా ఇక్కడ అందరము కలిసిమెలిసిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. మనం అందరము కలిసిమెలిసి పోరాడి మాజీ సైనికులకు కావలసినటువంటి అవసరాలను మనం గవర్నమెంట్ దగ్గర నుంచి మనకు ఏ విధముగా వీలైతే ఆ విధముగా మనం అందరం పోరాడి మన స్పర్శ సెంటర్ను, మన సోల్జర్ బోర్డు ఆఫీసును మనం ఎక్కడికి తెచ్చుకుందాం.
Madanapalle ex servicemen association general body meeting కు విచ్చేసినటువంటి ఎక్స్ సర్వీస్మెన్ అసోసియేషన్ అధ్యక్షులు కంచాల శ్రీనివాసనాయుడు గారికి, మదనపల్లి అసోసియేషన్ ప్రెసిడెంట్ రెడ్డిపేట సార్ గారికి మరియు వాళ్ళ స్టాఫ్ పుంగనూరు పలమనేరు నుంచి విచ్చేసిన కోసం రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు రెవెన్యూ అధికారులు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆరు సెంట్లు జాగా గవర్నమెంట్ రేట్ ప్రకారం సెంటు నలభై ఎనిమిది రూపాయల లెక్కన ఆరు సెంట్లు మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలకు చెక్కు రూపంలో అసోసియేషన్లకు ప్రత్యేక కార్పొరేట్ ఫండ్ ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. అలాగే అదే కాదు, ఈ గవర్నమెంట్ రీఎంప్లాయిడ్ ఎక్స్ సర్వీస్ కో రెండు వేల పన్నెండులో రీఎంప్లాయిడ్ ఏ స్టేట్ గవర్నమెంట్ ఏ జాబ్లో చేరినా కూడా మిలిటరీ సర్వీస్ యాడ్ చేస్తూ ఇక్కడ పే ఫిక్సేషన్ కు బెనిఫిట్ ఇచ్చింది. అదే బెనిఫిట్ ను సైనిక్ భవన్ విషయంలో కూడా దయచేసి మా సైనిక్ భవన్ మాకు సుప్రీంకోర్టు ఆర్డర్స్ మళ్ళీ దానిపైన సుప్రీంకోర్టుకు వెళ్లకుండా మాకు ఫేవర్ గా వచ్చిన తర్వాత మాకు దయచేసి సహకరించి మేము సైనిక్ భవన్ పునర్నిర్మించుకోవడానికి సహకరించాలని చెప్పి గవర్నమెంట్ కోరుతున్నాం.
కోర్టులో మాకు ఫేవర్ అయినా కూడా రెవెన్యూ వాళ్ళు మమ్మల్ని వదిలిపెట్టకుండా మళ్ళా అప్పీలకు పోయి వాళ్ళకి ఫేవర్ అయింది, మళ్ళా మేము సుప్రీంకోర్టు పోయినాం. ఇదే పని రెవెన్యూ వాళ్ళు సైనికుల మీద మాకు ఫేవర్ అయితే వాళ్ళు అప్పీలు పోయినారు. అదే రాజకీయ నాయకులు కబ్జా చేస్తే ఆ భూముల మీద మేము థర్డ్ పార్టీ అయింది, మేము దాని మీద అప్పీలు పోవాల్సి వస్తా ఉంది. రెవెన్యూ వాళ్ళు ఫస్ట్ పార్టీ కళ్ళు మూసుకోన్నారు, ఎందుకంటే పిల్లు పిల్లి పాలు తాగుతా లేదా ఆ పని అయిపోయింది రెవెన్యూ పరిస్థితి. అలాగే కలెక్టర్లు వాళ్ళు అక్కడ దాడి చేస్తే ముప్పై మంది దాడి చేశారు. మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే నాకు రిటైర్ అయినప్పుడు లక్ష రూపాయలు నా పే నాకు వచ్చింది లంసమ్ అమౌంట్. ముప్పై లక్షలు మా మీద పరువు నష్టం దావా వేశారు వాళ్ళు. అంటే కేసులు పెడితే భయపడతామనుకున్నారు, ఇట్లా కేసులు భయపడే పరిస్థితి లేదు. మేము మాజీ సైనికులము, మాజీ సైనికులు కలిసి ఉంటాము. మాజీ సైనికుల జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టలేదు. జై హింద్, జై భారత్. దానికి ఐదు వందల మంది మాజీ సైనికులు ఉన్నాము. ఒక ఆఫీస్ లేదు, కనీసం ఒక మీటింగ్ హాల్ పెట్టుకుని మీటింగ్ హాల్ పెట్టుకునే ప్లేస్ లేదు. మమ్మల్ని సతాయిస్తున్నారు వీళ్ళు, రాజకీయ నాయకులు తొత్తులైపోయినారు.
సైనిక్ భవన్ మాకు యాభై సంవత్సరాల ముందు ఇచ్చారు. కానీ మా ఇంతకుముందు మా కొన్ని మా యూనియన్లో సమస్యలు ఉన్నాయి, రెవెన్యూ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మేము హైకోర్టుకు పోయి అన్ని యూనియన్ లీడర్లు వచ్చారు ఇక్కడ. మాకు జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీస్కు ప్లేస్ కావాలి. మా మాజీ సైనికులకు ఆరోగ్యం బాగ బాగలేకపోతే ఈసీహెచ్ఎస్ హాస్పిటల్ దానికి ప్లేస్ ప్లేస్ కేటాయించాలి. స్పర్శ కేంద్రం దానికి ప్లేస్ కేటాయించాలి. ఇప్పుడు జిల్లాలో ఎస్పీ ఆఫీస్ ఉన్నది, కలెక్టర్ ఆఫీస్ ఉన్నాయో, ఎలా అన్ని ఆఫీసులు ఉన్నాయో మా మాజీ సైనికుల ఆరోగ్యం కోసము ఈసీహెచ్ఎస్, మా మాజీ సైనికుల సమస్యల కోసము జెడ్ఎస్డబ్ల్యూ ఆఫీస్ ఇక్కడ స్థలము రెవెన్యూ వాళ్ళు కేటాయించదు కోరుచున్నాం.
ఓకే, ఈరోజు మదనపల్లిలో పరిణామం చూస్తూ ఉంటే నవ్వు వచ్చే పరిస్థితి. మదనపల్లి జిల్లా కోసం సంవత్సరాల పాటు పోరాడింది ఎవరు, ఇచ్చింది ఎవరు, ధన్యవాదాలు ఎవరు అడుగుతున్నారు, ఎవరిని అడుగుతున్నారు? ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఇదేదో ఇంట్లో పండగలాగా, ఇంట్లో పండగ అయితే వాళ్ళు ఇష్టం వచ్చిన రోజు ఇష్టం వచ్చిన వాళ్ళు పిలుచుకొని చేసుకోవచ్చు. ఒక రాష్ట్రం ఇస్తూ మదనపల్లి జిల్లాగా చూడాలని చెప్పి పోరాడుతున్నా. దాంట్లో భాగంగా రాష్ట్రం మదనపల్లి జిల్లాగా మాత్రమే ఇవ్వాలి అని చెప్పి మనము మదనపల్లి ప్రజలందరూ పోరాడేదానికి మనం ప్రతి ఒక్కరూ నడుం బిగించాలి. కానీ ఈ చిన్న చిన్న విషయాలకంతా ఏ పెద్ద ప్రోగ్రాములు చేస్తే మన జిల్లా వ్యవహారం నీరు గారిపోతుంది. కాబట్టి అందరూ ఐకమత్యంగా మదనపల్లి జిల్లా కోసం పోరాడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
జై భీమ్. ఈరోజు జనసేన నిర్వహించినటువంటి ధన్యవాద ర్యాలీని మదనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు ఏ సంకేతం పంపిస్తుందో ప్రజలందరూ ఖచ్చితంగా గమనిస్తున్నారు. ఈ సందర్భంగా మొట్టమొదటగా జనసేన నాయకులకి, అదేవిధంగా టీడీపీ చేరింది కానీ జిల్లా అయితే మదనపల్లికి ఇంకా రాలేదని చెప్పేసి మదనపల్లి ప్రజలందరికీ ఖచ్చితమైనటువంటి నిర్ నిర్ణయం అయితే వాళ్ళందరికీ తెలుసు. బహుజన్ సమాజ్ పార్టీ తరపునటువంటి తరపున ఈరోజు కూట ప్రభుత్వానికి, అదే జనసేన పార్టీ నాయకులకి ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాం. మదనపల్లి నియోజకవర్గ ప్రజలనైతే మభ్యపెట్టే పరిస్థితి కానీ, మోసం చేసే పరిస్థితి కానీ ఇలాంటి కార్యక్రమాలు మానుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తూ జై భీమ్, జై భారత్.
అన్నమయ్య జిల్లాలో మదనపల్లి కేంద్రంలో, మళ్ళీ చెప్తున్నా, అన్నమయ్య జిల్లాలో మదనపల్లి కేంద్రంలో ఈ రోజున జనసేన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకొని ధన్యవాద్ ర్యాలీ చేశారు. జిల్లా కేంద్రాన్ని ప్రకటించినందుకు అని ఈరోజు ర్యాలీ చేశారు. ఆ ర్యాలీ సహేతుకంగా లేదు అనే విషయాన్ని వాళ్ళు మొదటి ప్రకటన చేసిన రోజే బహుజన సేనగా నా అభిప్రాయాన్ని వాళ్ళకు ఫేస్బుక్ ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. అఫ్ కోర్స్ దాన్ని డిలీట్ చేసుకున్నారు. ఏదేమైనప్పటికీ మదనపల్లి జిల్లా అనేది మదనపల్లి జిల్లా పేరు యొక్క అస్తిత్వంతో ముడిపడి ఉన్నటువంటి అది అది ఆత్మగౌరవ సమస్యగా ఉన్నది. మీరు మదనపల్లి జిల్లాని ప్రకటించే క్రమంలో ఒక నిరసన ర్యాలీ, బైక్ ర్యాలీ చేద్దాం, మాకు మదనపల్లి జిల్లా కేంద్రాన్ని ఇచ్చినందుకు ఇచ్చినందుకు సంతోషమే కానీ కానీ మా మా మదనపల్లి జిల్లాకు అన్నమయ్య పేరు కాకుండా మదనపల్లి జిల్లా పేరు పెట్టాలని చెప్పేసి ఒక నిరసన మీకు కూడా వస్తుందనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో మదనపల్లి జిల్లా పేరు కోసం జరిగే పోరాటంలో మీకు చేతనైతే పాల్గొనాలని చెప్పేసి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Please like and subscribe మన తెలుగు న్యూస్.